నువ్వు ఇక్కడ చూడన్న, ఇంకోసారి చూడు. ఎంత అప్ప పొట్లే చెప్పు, ఎంత చెప్పినావు?
ఓ ఇరవై మూడు ఇరవై మూడు చెప్పినా.
ఇరవై మూడు అయితే ఎత్తుకొని పోతారు. చెప్పు, ఇచ్చారు చెప్పు.
ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది
పోయిన అయితే రానుగా రారు, అట్లే పోతారు.
ముప్పై.
ముప్పై ముప్పై అంటే ఫ్రెండ్స్, తగురు కావాలంటే ఎవరన్నా ఫోన్ చేయండి. ముప్పై వేలకే పెట్టచ్చు నాకు తెలిసి. దీనికి బాగుంది పొట్లి. తల తగురు మా మందలో తల తగురు తవరు తల తగురే, మంచి తల తగురే. హాయ్ చెప్పండి ఒకసారి నువ్వు. హాయ్ ఫ్రెండ్స్ అన్న.
హాయ్ ఫ్రెండ్స్.
కానీలా
పెట్టు.
కానీలా చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా?
అద్ది బాగున్నారా అందరూ? మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ అన్న. నేను చెప్తే ఊ అంట.